దీవించునుగాక. ఆమెన్. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 6వ వాక్యం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 6వ వాక్యం. ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయము నుండి శబ్దము వినబడుచున్నది, తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది. చాలండి. ఆలకించండి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది. అల్లరి ధ్వని. ఈరోజు మన అంశం ఏంటంటే దేవుని యొక్క శబ్దం. దేవుని శబ్దం గ్రహించకుండా ఈరోజు పట్టణంలో జరుగుతున్న అల్లరి ధ్వని. ధ్వని అంటే శబ్దమే. అల్లరి ధ్వని ఏంటంటే పట్టణాల్లో అంటే మనం ప్రాముఖ్యంగా తీసుకుంటే సిటీ అంటారు. ఆ సిటీ అంటే పట్టణాల్లో జరుగుతున్న అల్లరి ఏంటి అని అంటే ఈ లోక సంబంధంగా జరుగుతున్న ట్రెండింగ్ వాయిస్ అంటారనమాట. ప్రస్తుతం ఏం జరుగుతుందనంటే హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసేవాళ్ళు, ప్రస్తుత కాలంలో ఉన్న డ్రెస్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు, ప్రస్తుత కాలంలో ఉన్న టెక్నాలజీ మెయింటైన్ చేసేవాళ్ళు, ప్రస్తుత కాలంలో మనకు కనబడుతున్న వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వన్ నైట్, దాన్ని ఏమంటారంటే ఓవర్ నైట్లో సెలబ్రిటీ అయిపోవడం, దాన్ని ట్రెండింగ్గా చాలామంది పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఒక పాట ఏదైనా రిలీజ్ చేస్తే వెంటనే ట్రెండ్ అయిపోతుంది. ఏదైనా ఒక వాక్యం చెప్తే వెంటనే ట్రెండ్ అయిపోతుంది. ఎందుకు అనంటే ట్రెండ్ చేయడానికి గల కారణం ఏంటంటే ట్రెండింగ్ మంచిదే, ట్రెండింగ్ మంచిదే. దేవుడు కూడా మనకి ఇచ్చాడు ఏంటంటే మీరు ఇలా ఉండండి, ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి. ఇశ్రాయేలీలకి ఇది ఒక ట్రెండింగ్ వాయిస్ లాగా దేవుడు ఇచ్చాడు. అభివృద్ధి పరచండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని ఇచ్చాడు. అయితే ప్రస్తుతం మనకు కనపడుతున్నది ఏంటంటే అల్లరి ధ్వని. ఈ వాయిస్ ఎలాంటి వాయిస్ అంటే ప్రతి మనిషి చేయాలని ఆశపడతాడు. ఆధునికమైన ఈ ట్రెండింగ్లో బిజినెస్ కావచ్చు, కాస్మెటిక్స్ కావచ్చు, కొన్ని కొన్ని పద్ధతులు కావచ్చు, అనౌన్స్మెంట్స్ కావచ్చు, ఏమన్నా ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే అల్లరితో కూడిన వాయిస్, అల్లరితో కూడిన శబ్దం. అలాంటి శబ్దంలో చాలామంది యవనస్తులు పడిపోతున్నారు. ఈరోజు ప్రాముఖ్యంగా నేను ఈ మెసేజ్ రాసుకున్న తర్వాత ఒక ప్రాంతానికి వెళ్ళా, సరదాగా యవనస్తులతో ఉందామని.
అక్కడ జరిగిన వాయిస్ అంతా ఇదే ట్రెండింగ్ వాయిస్. ఏంటంటే డబుల్ మీనింగ్ వాయిస్ అన్నమాట. వాళ్ళు మాట్లాడుకునే ప్రతి మాటలకి ఇంకొక పెడార్థం వచ్చేటువంటి వాయిస్ ఉంది వాళ్ళ దగ్గర. అయితే పట్టణంలో జరుగుతున్న ఈ అల్లరి ధ్వని ఆపివేయబడాలంటే యవనస్తులు తమ హృదయములలో దేవుని యొక్క వాక్యం ద్వారానే తప్ప వాళ్ళను వాళ్ళు సరిచేసుకొనటం కష్టం. అయితే ఈ వాయిస్ ఆపివేయబడాలంటే మనం ఏం చేయాలి? యవనస్తులైన కావచ్చు, వృద్ధులైన కావచ్చు, మిగతా ఎవరైనా కావచ్చు, దేవుని యొక్క లేఖనాలు వారి హృదయాలలో లేకపోతే, దేవుని యొక్క వాక్యం తమ పలకల మీద లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే లోకంలో జరుగుతున్న వాటినే చేయాలని ఆశపడతారు. ఎలాంటిదేనంటే చాలామంది ఈ డిజైన్ బాగుంది అని చెప్పేసి ఒక డిజైన్ ఎంచుకుంటే చాలామంది ఇల్లు అలాగే కట్టడానికి ఇష్టపడతారు. మనకు తెలిసినంత వరకు ప్లాస్టింగ్ సిమెంట్తోనే చేస్తారు. ఇప్పుడు జిప్సమ్ అని ఏదో ఒక కొత్త ఫెసిలిటీ వచ్చింది, ట్రెండ్ అది, దాన్ని యూస్ చేస్తున్నారు. అయితే మంచికి చెడుకి కూడా అల్లరితో కూడిన దాన్ని కూడా చేసేస్తున్నారు. లోకంలో మంచి శబ్దం ఉంది, లోకంలో దేవుని గురించి వినిపించే శబ్దం ఉంది, లోకంలో దేవాలయం నుంచి వచ్చేటువంటి శబ్దాలు ఉన్నాయి. వాటిని గ్రహించట్లా. పూర్వం దేవాలయం నుంచి గంటల శబ్దాలు వినిపించాయి, అవునా? పాత నిబంధనలు గంటల శబ్దాలు ఉన్నాయా? అయితే ఈ రోజున వాటిని గ్రహించట్లా. ఈ రోజున ఒక పాట వినపడుతుందా, దైవజనుడు పాడుకుంటున్నాళ్ళే అనుకుంటున్నారు. ఒక వాక్యం చెప్తుంటే దైవజనుడు చెప్పుకుంటాడులే ఎంతసేపులే అని అనుకుంటున్నారు. కానీ దేవుని యొక్క శబ్దాన్ని గ్రహించటం మానేశారు. యాకోబు కూడా ఆ రాత్రంతా పెనుగులాడడానికి గల కారణం ఏంటంటే ముందు ఒక దర్శనాన్ని చూశాడు. దేవుని, అయ్యా నిన్ను పోనీనయ్యా, నువ్వు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అంటాడు. ఆ శబ్దాన్ని గ్రహించాలి మనం. ఆ శబ్దాన్ని గ్రహించాలంటే మన హృదయాల్లో ఈ లోకపరమైన అల్లరితో కూడిన ధ్వని మనకు వినపడకూడదు. ఈ లోక సంబంధమైన అల్లరితో కూడిన అలవాట్లు మనకి దగ్గరకు చేర్చబడకూడదు. ఇక్కడ చూస్తే పట్టణంలో పుట్టుచున్నది అల్లరి ధ్వని. అల్లరి ధ్వని వైపు చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. యవనస్తుల్ని ఎలాగ కాపాడాలి, ఎలాగ రక్షించాలి అని అంటే ఒక మార్గంతో మనం పోతూ ఉంటుంటే 10 మార్గాలు వాళ్ళ చుట్టూ ఉంటున్నాయి. వాళ్ళ చుట్టూ ఒక హెయిర్ స్టైల్ వద్దు నాన్న అంటే ఇంకొక హెయిర్ స్టైల్ వేయించుకుంటున్నాడు. ఒకడికి తల వెనకమాల ఒకలాగా ఉంటుంది, ముందు ఒకలాగా ఉంటుంది, మధ్యలో లేదు, చుట్టూ ఒకలాగా ఉంటుంది. అంటే మంచిదే కాదనట్లేదు, కానీ దేవునికి అది అడ్డు కాదు. నువ్వు దేవుని చెంతకు రావడానికి అడ్డు కాదు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అదే పట్టణంలో జరుగుతున్న అలవాట్లకు నువ్వు అలవాటైపోతే నీకు లోకంలో ఉన్నవారికి వ్యత్యాసము కనిపించట్లేదు.
అందుకే పౌలు మహాభక్తుడు ఈ మాట సెలవిస్తాడు ఏంటంటే, మీకును లోకమునకు సంబంధం లేదు, మీరు లోక సంబంధులు కారు, విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు లేదు అని చెప్తా ఉంటే పట్టణంలో పుట్టుచున్న అల్లరి ధ్వని వైపు మనం వెళ్ళకూడదు. రెండవ మాట, దేవాలయంలో నుండి వస్తున్న శబ్దం. అయితే ఈ దేవాలయం నుంచి వస్తున్న శబ్దం ఏంటంటే హృదయానికి సంబంధించింది. హృదయం అనే దేవాలయం. ఈ హృదయంలో చాలామంది చాలామందిని పెట్టేసుకుంటారు. యేసుప్రభు వారు అంటారు, మీరు తలుపు తీస్తే నేను లోనికి రావడానికి ఇష్టపడుతున్నాను, అందుకనే మీ తలుపు యొద్ద నుండి నేను తట్టుచున్నాను అనని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే దేవుడు కూడా పర్మిషన్ అడుగుతున్నాడు, దేనికి? లోనికి రావడానికి. మనం తీయట్లా. ఎందుకు తీయట్లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హృదయంలో లేకపోతే మనకు వినపడుతున్నది ఏంటంటే పట్టణంలో ఉన్న అల్లరి ధ్వని, ట్రెండ్కి అలవాటు పడిపోయాం, మంచి చెడులు గమనించుకొని ట్రెండ్లో పడిపోయాం. అలాంటప్పుడు మన హృదయానికి ఏమొచ్చిందనంటే హృదయం ఏది ఆలోచన చేసిద్దో దాని వైపే వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, బాప్తీసం పొందిన తర్వాత కూడా నా హృదయం ఇలా ఉంది, నా హృదయం అలా ఉంది అని అనుకుంటే దేవుని వాక్యం మీద నువ్వు కట్టబడలేవు. బాప్తీసం పొందనంత వరకు లోకంలో తిరిగావు, హృదయానుసారంగా చేశావు, ఇష్టానుసారంగా మాట్లాడావు, ఇష్టానుసారంగా ప్రవర్తించావు. అయితే దేవుడు కోరుకుంటుంది ఇది కాదు. దేవాలయం నుంచి ఒక శబ్దం వస్తుంది, దాన్ని అణుచుకోవాలంటే దేవుడు మనకి తోడుండాలి. దేవాలయం నుంచి ఒక శబ్దం వస్తుంది, దాన్ని అందుకే దేవుడు అంటాడు, నీ దేహమే దేవుని ఆలయం. దేహంలో నుంచి కొన్ని ఆలోచనలు పుడతాయి, హృదయంలో నుంచి కొన్ని ఆలోచనలు పుడతాయి. వాటి నుంచి తప్పించబడాలి అని అంటే మనం ఎలా ఉండాలి అని అంటే హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుని వైపు వెళ్ళాలి. అయితే మనం వెళ్ళక ఏం చేస్తామంటే ముందు ఒకరిని పెట్టేసుకుంటాం. నేను కూడా యవ్వన కాలంలో ఉన్నప్పుడు పెట్టేసుకొని నేను కూడా ఒక పాట పాడుకుంటూ ఉండేవాడిని. ఎలా అంటే, నాకు ఒక లవర్ ఉండేది కాబట్టి నేను కూడా అమ్మాయి కోసం ఒక పాట పాడాలి అని ఆశ కలిగినప్పుడు హృదయం అనే కోవెలలో కొలిచానే నిన్ను దేవతగా. అంటే హృదయం అనే కోవెల, కోవెలంటే గుడి, దేవాలయం. హృదయం అనే గుడిలో ఎవరిని కొలవాలి? దేవుడు ఎవరిని కొలవాలని ఇష్టపడుతున్నాడు? ప్రథమ స్థానం నాకు ఇవ్వండి, నువ్వు నాకు ఇస్తే, సింహాసనం నాకు ఇస్తే మిగతావన్నీ ఆశీర్వాదాలు వస్తాయి. నువ్వు నాకు ఇవ్వకుండా ఎవరినో కొలుస్తూ ఉంటే ఎలాగ బాబు అని చెప్పేసి హృదయంలో నుంచి వచ్చిన ఆ యొక్క దాన్ని ఏమంటారు, దేవాలయం నుంచి వచ్చిన శబ్దం, దానిని మనం గుర్తెరగాలి. దేవాలయం నుంచి వచ్చిన శబ్దం మంచిదా చెడ్డదా, దేవునికి ఇష్టమైనదా వ్యతిరేకమైనదా గుర్తించకపోతే మనం ఎక్కడ పడిపోతామంటే ట్రెండింగ్ వాయిస్లో పడిపోతాం, లోకపు అల్లరి ధ్వనిలో పడిపోతాం, హృదయపు అనే శబ్దంలో పడిపోతాం. అయితే హృదయాన్ని కట్టింది ఇచ్చింది దేవుడే, కానీ కొలిచేది ఎవరినో.
కొన్ని ఆశలు, కొన్ని కోరికలు, కొన్ని సిద్ధాంతాలు, కొన్ని కట్టుదిట్టమైన పరిస్థితులు, కొన్ని కట్టుబాట్లు, వీటిల్లో చాలామంది నలిగిపోతున్నారు. ఈరోజు హృదయంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఎలాంటి ఆలోచన అంటే, ఈడు మా కులపోడు, ఈడు మా కుటుంబ సభ్యుడు, వీడు మా గోత్రికుడు, ఇలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ఎవరిని ప్రేమించలేరు. సమస్య వచ్చినప్పుడు మాత్రం మేమున్నాము అని అంటారు. సమస్యకు ఎదురెళ్ళమంటే మాత్రం ఎవరు? అయితే యేసుప్రభు వారు సమస్యకు ఎదురెళ్ళారు. మేము పాపంలో ఉన్నామయ్యా, మేము శాపంలో ఉన్నామయ్యా అంటే ఆయన సమస్యకు ఎదురెళ్ళి ఆయన ఒడ్డుకు చేరుకొని, ఇదిగో మరణాన్ని నేను జయించాను, తిరిగి పునరుద్ధానుడై లేచాను, మరణపు ముళ్ళును విరిచాను, కాబట్టి నీకు సమస్య అనేది ఇక లేదు, ఇక మీదట పాపము చేయకుండా ఉండునట్లు మీ మనస్సులను మీ హృదయాలను మీరు జాగ్రత్త పరుచుకొనుడి. ఇదే కదా మనకు దేవుడు చెప్పింది. రెండో మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఈ యొక్క శబ్దాన్ని గ్రహించకపోతే అనేకమైన దేవాలయంలో నుంచి వచ్చిన శబ్దాలు మనకు వినబడతాయి. ఒంటరిగా ఉన్నప్పుడు పరిస్థితి వేరు, నలుగురితో ఉన్నప్పుడు పరిస్థితి వేరు. ఈరోజు ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళాం. ఆ వరలు తీసుకురావడానికి బయటకు వెళ్తే నా స్నేహితురాలు చాలా సంవత్సరాల తర్వాత కలిసింది. ఆవిడ చెప్తున్న మాట ఏంటంటే, ఒంటరిగా ఉన్నప్పుడు నేను అంత స్టెబిలిటీగా, స్థిరత్వంగా నేను ఉండలేకపోతున్నాను. నాకున్న ఆ యొక్క ఆ డిసీజ్ని బట్టి, లేకపోతే నాకున్న పరిస్థితిని బట్టి నేను చాలాసార్లు కృంగిపోతున్నాను అని అంటే, నేను చెప్పిన ప్రతి మాట తీసుకుంది. నేను డైరెక్ట్గా యేసుప్రభు వారిని సీన్లోకి తీసుకొచ్చి ఆయనే నీకు కార్యం చేస్తాడంటే వాళ్ళు వినరు. కాబట్టి నేను ఏ రీతిగా చెప్పాలి అని అనేది హృదయంలో నుంచి వస్తున్న ఆ అమ్మాయికి ఉన్న వేదనను, ఆ అమ్మాయికి ఉన్న నిరాశను దేవుని ఎదుట పెట్టు అని అంటే ఏ దేవుడు అని అడగల. ఏ దేవుడు అని అడిగితే మనం ఆ ప్రశ్న అడిగితే సమాధానం చెప్పడానికి ఉండేది. ఆవిడ నేను చెప్పిందల్లా ముందు నువ్వేం చేస్తున్నావు అడిగితే నేను పాస్టర్గా చేస్తున్నానమ్మా అంటే వెంటనే నేను చెప్తున్న ప్రతి మాటను అర్థం చేసుకొని వింది. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు హృదయము అన్నిటికంటే మోసకరమైంది, వ్యాధి కలిగింది, ఇంకా ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు లేడు. గ్రహించగలిగిన దేవుని దగ్గరికి మనం రావట్లా. ఇది మోసం చేసిద్ది, మనల్ని మోసం చేసిద్ది. వెంటనే దానివల్ల లేనిపోని స్ట్రగుల్స్ వస్తాయి, లేనిపోని ఇబ్బందులు వస్తాయి, తలనొప్పి వచ్చింది, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వ్యాధి వచ్చేసిద్ది, మంచాన పడిపోయిన వారు కూడా ఉంటారు. అందుకే ఒక మాట ఉంటుంది ఏంటంటే, కృంగిన వాడికి మందు లేదు ఏదో అంటూ ఉంటారు, మనోవ్యాధికి మందు లేదు అంటూ ఉంటారు. ఎందుకనంటే ఈ వ్యాకులత ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఉంది. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది ఏంటంటే, మీకు హృదయ కంపనము కలిగిస్తాను అని అంటాడు దేవుడే. హృదయ కంపనం అంటే బీపీ, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోద్ది. ఆ హృదయ కంపనం రావడానికి గల కారణం ఏంటంటే దేవుని మాట వినకపోవడం వల్లే, హృదయంలో దేవుని యొక్క లేఖనాలు లేకపోవడం వల్లే. మూడో మాట కూడా చూద్దాం మనం.
యెహోవా శబ్దం దేవాలయం శబ్దము నుండి వినబడుచున్నది, తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది. మొదటిగా ట్రెండింగ్ వాయిస్, రెండవదిగా ఆ దేవాలయం నుంచి వచ్చిన శబ్దం, మూడవదిగా గాడ్స్ రిలేషన్షిప్, దేవునితో ఉన్న శబ్దం. అంటే దేవునితో సహవాసం కలిగి ఉంటే ఆ శబ్దం వేరుగుండింది. దేవునితో సహవాసం సన్నిధిలో ఉంటా ఉంటే ఆ మాట వేరుగుండింది. అందుకే హబక్కుకి, హగ్గయికి, ఆమోసుకి దేవుని నుంచి వచ్చిన దేవోక్తి ఇలా మాట్లాడుతూ ఉంటారు. దేవోక్తి అంటే దేవుని యొక్క మాట. కీర్తనల గ్రంథంలో కూడా ఒక మాట ఉండిద్ది, దేవోక్తి. మన ఈరా అనే ఒక యాజకుడు ఉన్నాడు. దావీదుకి ఆయన ఒక గొప్ప సహచరుడు. దావీదు సపరేట్గా పెట్టుకున్నాడు అనమాట ఈరా అనే యాజకుడు. సమూయేలు గ్రంథంలో 20 అధ్యాయంలో ఉండిద్ది ఈ మాట. ఈరా అనే యాజకుని ఎందుకు పెట్టుకున్నాడు అంటే మంచి ఆలోచన చెప్పడానికి. అంతకుముందు ఎవరున్నారు? అహీతోపెలు అనేవాడు ఉన్నాడు. వాడు చేసిన పని వల్ల దావీదు చాలా ఇబ్బందులు పడ్డాడు, అరణ్యం పాలయ్యాడు. అయితే తర్వాత ఏం చేశాడంటే దేవుని యొక్క మాట పంచగలిగిన వాడు కావాలన్నాడు. దావీదు దేవునికి హృదయానుసారుడు అయినా దేవుని మాటను పంచగలిగే వాళ్ళని ఎందుకు కావాలన్నాడు? కొర్నేలు చాలా భక్తిపరుడు అయినా దేవుని యొక్క సేవకుని దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నాడు దేవుడు? దేవుడు మాట్లాడతాడు కొర్నేలుతో ముఖాముఖిగా, అయ్యా నువ్వు ఇది చెయ్యి, అది వద్దు, ఇది వద్దు, ఇలాగా వాళ్ళు ఆ యొక్క రిలేషన్షిప్లో ఉన్నవారు. అయినా సేవకుని దగ్గరికి ఎందుకు పంపించాడంటే, కొంతమంది భక్తులతో దేవుడు కొన్ని మాత్రమే మాట్లాడతాడు. సేవకునితో కరాఖండిగా మాట్లాడగలుగుతాడు, సేవకునితో ప్రేమగా చెప్పగలుగుతాడు. యెషయా ప్రవక్తను చూసారా, వీడు చనిపోతాడు అని చెప్పడానికి హిజ్కియా దగ్గరికి ఎవరిని పంపించాడు? యెషయాని పంపించాడు. మరలా ప్రార్థన చేసిన ఎవరు? యెషయా ఏమైనా ప్రార్థన చేసి వచ్చాడా? లేదు నాయనా, నువ్వు చనిపోతావు కాబట్టి నీ దినములకి కొద్దిగానే ఉన్నాయి, జాగ్రత్త పడని చెప్పేసి వెళ్ళిపోయి ఉంటాడు. యెషయా గారు తలుపులు వేసుకొని ప్రార్థన చేసి, హిజ్కియా గారు తలుపులు వేసుకొని ప్రార్థన చేయగా మరలా వెళ్ళిపోయిన యెషయా గారు తిరిగి వచ్చాడు. శ్రమ ఎవరికి వచ్చిందంటే సేవకుడికి వచ్చింది. దేవుని యొక్క శబ్దం విన్నవాడికి చాలా సంతోషం ఉంటుంది. సమూయేలు కూడా దేవుని యొక్క శబ్దం విన్నాడు. ఏలీ దగ్గరికి వెళ్ళి ఏంటయ్యా పిలిచావంటే లేదు నాయనా, లేదు నాయనా అని 3 సార్లు గ్రహించలేనటువంటి పరిస్థితులు ఏలీ గారు ఉన్నారు. ఎందుకనంటే దీపస్తంభం పక్కన చీకట్లో పడుకున్నాడు ఆయన. వెలుగులో సమూయేలు గారు పడుకుంటే చీకట్లో ఏలీ గారు పడుకున్నారు. పెద్ద వయసు వచ్చేసింది, వినికిడి శబ్దం అంతగా గ్రహించలేకపోతున్నాడు అని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ అది నిజమే కావచ్చు, నాకైతే తెలీదు. ఏలీకి రావాల్సిన ఆ యొక్క మాట దేవోక్తి సమూయేలుకి దేవుడిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఈరోజు యవనస్తులు దేవుని యొక్క రిలేషన్షిప్లో లేరు, దేవునితో సహవాసంలో లేరు. లేకపోతే బాప్తిసం పొందిన మనమైనా దేవునితో సహవాసం కలిగి ఉంటున్నామా? దర్శన భాగం ఎంత రోజుకి?
2.5 గంటలు. దశమ భాగం అంటే డబ్బులు కాదు, ప్రార్థన దశమ భాగం, దేవునితో సహవాసం, సమయం 2.5 గంటలు. అంటే 2.5 గంటలు ఎప్పుడన్నా ఒకసారన్నా ఇస్తున్నామా? మనం గ్రహించుకుంటే దావీదు ముమ్మారు 3 సార్లు ప్రార్థన చేశాడు, 7 మార్లు ప్రార్థన చేశాడు. దానియేలు 3 సార్లు ఏది వాళ్ళకి ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రార్థన చేయొద్దు అన్నప్పటికీ కూడా ఆ రోజు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచారు అంటే ఏంటంటే దేవాలయాన్ని చూస్తూ ప్రార్థన చేసుకుంటున్నారని ఒక గుర్తు అనమాట యూదా ప్రజలకు. అలాంటి సన్నివేశంలో కూడా అరే బాబు ఎవరన్నా దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు అని అంటే వాళ్ళని ఏం చేయాలనంటే వెంటనే తీసుకొచ్చి ఇబ్బందులు పాలు చేయడం అలవాటు. 177వ శతాబ్దంలో జరిగిన రియల్ స్టోరీ. బ్లాండీనా అనే ఒక యవనస్తురాలు, 17 సంవత్సరాల యవనస్తురాలు, తను ఒక ఇంట్లో పనిచేస్తూ ఉండేది. ఏం పని అంటే ఒక యజమానురాలు కింద వాళ్ళకి సంబంధించిన పనులు, వంటే కావచ్చు, ఇల్లు ఊడ్చడమే కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ప్రతి పని చేస్తూ ఉండే ఒక మంచి విశ్వాసి, బలమైన విశ్వాసి. వాళ్ళ తల్లిని, ఈ అమ్మాయిని, ఇంచుమించు ఈ అమ్మాయి వయసు కలిగిన 15 మందిని తీసుకొని వెళ్ళిపోయారు. ఎవరు తీసుకెళ్ళిపోయారంటే క్రైస్తవులను హింసిస్తున్న ఒక రాజు అప్పుడు ఉన్నాడు. ఆ రాజు పేరు నాకు గుర్తులేదు, నేను చెప్తాను తర్వాత. ఆ రాజు ఆ పాపతో పాటు 15 మందిని తీసుకొని వెళ్ళిపోతే ఈ పాప చేసిన పని ఏంటంటే, ఎంతమంది బలంగా ఉన్నారు అని చెప్పి అందరం చూస్తే బ్లాండీనా చాలా సన్నగా ఉండేది. వెళ్ళిన 15 మందిలో ఈ రాజు పెట్టే చిత్రహింసలకు మొదటి రోజునే చనిపోయిద్ది అని అనుకుంటే, ఈమెతో పాటు తీసుకెళ్ళబడిన 14 మందిని మొదటి 2-3 రోజుల్లో చనిపోయారు. అయితే ఎందుకు చనిపోయారు అని అంటే వాళ్ళు గొప్ప విశ్వాసులే, వాళ్ళు దేవుని సన్నిధానంలో పెరిగేటువంటి బిడ్డలే. అయితే వాళ్ళకి ఇచ్చింది రెండే రెండు ప్రశ్నలు. మిమ్మల్ని చంపకుండా ఉండాలి అని అంటే మీకేం చెప్పాం? ప్రార్థన చేయొద్దని చెప్పాం, కానీ మీరు చేస్తున్నారు. దేవుణ్ణి ఆరాధించొద్దని చెప్పాం, అయినా మీరు చేస్తున్నారు. బైబిల్ కాల్ చేస్తున్నాం, అయినా మీరు సీక్రెట్గా తెచ్చుకొని చదువుతున్నారు. ఇవన్నీ నాకు నచ్చలేదు కనుక మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇప్పటికైనా సరే మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఆరాధిస్తున్న దేవుడు దేవుడు కాదు అని ఒప్పుకుంటే విడిచిపెడతాం. 2, మీరు ఏ యజమానురాలు దగ్గర అయితే పనిచేస్తున్నారో ఆ యజమానురాలు మంచిది కాదు అని చెప్తే విడిచిపెడతాం. ఈ 2 ప్రశ్నలు అడిగితే వాళ్ళు దేనికి సమాధానం చెప్పాల. ఈ రెండింటికి కూడా అవును మంచిది కాదు అని అనలేదు, యేసుప్రభు వారు దేవుడు కాదు అని అనలేదు. కాబట్టి వీళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు.
ఈ చిత్రహింసలో 14 మంది యవనస్తురాలు, 17 సంవత్సరాల యవనస్తురాలు 14 మంది 2-3 డేస్లో చనిపోయారు. అయితే ఒక్క బ్లాండీనా మాత్రం చనిపోలేదు. ఈ అమ్మాయి చనిపోలేదు కాబట్టి మనం ఏం చేయాలరా అని చెప్పేసి ఆలోచన చేస్తే ఈ అమ్మాయిని బహిరంగంగా ప్రకటన చేశారు. ఇదే ట్రెండింగ్ వాయిస్ అంటే, ఇదే హృదయాల నుంచి వచ్చిన శబ్దం అంటే. ఈ రెండింటిని బట్టి ఈ రాజు ఏం చేశాడనంటే ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి ఒక పెద్ద స్టేడియంలో 25,000 మంది కూర్చొనగలిగిన స్టేడియంలో ఆ గ్రౌండ్లో ఒక పోలుంటే ఆ పోలుకి కట్టేశారు. కట్టేసి 4 సింహాలను ఆ అమ్మాయి మీదకు విడిచిపెట్టారు. విడిచిపెడితే ఆ 4 సింహాలు పలోమంటూ పరిగెత్తుకుని అమ్మాయి దగ్గరికి వెళ్ళి కుక్క పిల్లల్లాగా మోకరించేసినాయి అంట. ఎందుకు మోకరించినాయి ఏంటనేది ఎవరూ ఏం గ్రహించలేదు. వాళ్ళు అనుకున్నారు ఆకలి అవ్వట్లేదేమో సింహాలకు అని. ఇంచుమించు 4 గంటల వరకు ఆ బ్లాండినాను సింహాలను, బ్లాండినాను సింహాలను చూస్తున్నారు. అయితే వాటిల్ని అదుపు చేయగలిగిన ఆ సింహాలను చూసుకోనగలిగిన వ్యక్తులను పంపిస్తే ఈ తినట్లేదని వెంటనే ఇలా వెనక తోలిన వెంటనే సింహాలు వెళ్ళిపోయినాయి అంట. వాటి బోన్లకు వాయి వెళ్ళిపోయినాయి. ఏంట్రా బాబు తినట్లేదని చెప్పి గ్రహించుకొని రాజు ఇంకొక ఐడియా, కుయుక్తి ఏంటంటే బ్లాండినాని ఆ కట్టేసిన పోల్ నుంచి కొంచెం పైకి కట్టేశారు. అంటే ఇంచుమించు మనకు సిలువలో ప్రభుని చేతులు ఎలా చాపి గాలిలో ఎలాగైతే ఉంచారో అలాగే బ్లాండినాని కూడా చిన్న పాప కాబట్టి ఆ ఉక్కుకి వేలాడదీసి బ్లాండినాని కట్టారు. గాల్లో వేలాడుతూ ఉంది. ఎంతసేపు నడువు మీద వెన్నుపూస మీద ఆగుతుంది? అలాంటి పరిస్థితి కూడా ఇప్పుడు అడుగుతున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు కాదని చెప్తే నువ్వు ఈ శ్రమలు పడాల్సిన అవసరం నీకు లేదని అన్నారు. అమ్మాయి కన్నీళ్ళు వస్తున్నా కానీ నా దేవుడు సజీవుడు అంటుందంట. ఈ మాటకు పిచ్చెక్కిపోతుంది రాజుకి, కోపం వచ్చేస్తుంది. రే చంపేయండి రా, ఎంతసేపు రా అంటున్నాడు. అయితే కింద నిప్పులు పెట్టి, కట్టెలు పెట్టి నిప్పు వెలిగించి దాని మీద ఒక కుర్చీ ఉంచారు. బాగా కాల్చి ఎర్రగా కాల్చిన తర్వాత బ్లాండీనా కట్లు వెనక నుంచి ఆ యొక్క కత్తితో ఇలా కొట్టగా బ్లాండీనా వచ్చి సపక్కుమన కుర్చీలో పడింది. ఎర్రగా కాలుతున్న కుర్చీలో పడి ఏసయ్యా అని గట్టిగా అరిచింది బ్లాండీనా. అరిస్తే ఒకవైపు కాలిపోతూ ఉంటే తర్వాత ఇప్పటికైనా ఒప్పుకోనంటే అసలేం మాట్లాడలేదు. నెక్స్ట్ ఒక దున్నపోతుని విడిచిపెట్టారు. దున్నపోతుని విడిచిపెడితే బ్లాండినాని ఆ చైర్ని తీసేసి దున్నపోతుని వదిలిపెట్టగా దున్నపోతు వచ్చేసి బ్లాండినాని ఆ రెండు కొమ్ములతో పైకి లేపి విడిచిపెట్టగా మంటల్లో కాలిపోతూ కూడా ఏసయ్య నిజమైన దేవుడు అని అన్నది. 25,000 మంది చూస్తూ ఉండగా యేసుప్రభు వారు దేవుడు కాదు అని చెప్పకుండా తన ప్రాణాన్ని విడిచిపెడితే 5 నిమిషాల పాటు సైలెంట్గా అయిపోయింది స్టేడియం అంతా. 25,000 మంది, 50,000 కళ్ళు బ్లాండీనాను చూస్తూ చూస్తూ ఉండగా ఒక 5 నిమిషాల తర్వాత యేసు ప్రభువే నిజమైన దేవుడని అందరూ అంగీకరించి రాజుతో సహా ఒప్పుకున్నారు. హల్లెలూయా. ఇది దేవుని నుంచి వచ్చే శబ్దం అంటే.
ఒక పాప 25,000 మందికి రక్షణ కల్పించింది. ఈరోజు అదే 17 సంవత్సరాల యవన కాలంలో ఉంటున్న మన బిడ్డలు, అదే 17 సంవత్సరాల యవన కాలంలో జీవిస్తున్న మన పిల్లలు దేవుని శబ్దాన్ని వినగలుగుతున్నామా? ఎంత బాధాకరమైన జీవితం అంటే, ఎవరైనా దేవుని చేత వాడబడుతున్నాడు అంటే వాళ్ళు దేవునితో గడిపేవారని అర్థం. వాళ్ళు దేవుని యొక్క శబ్దము కలిగి వింటున్న వారని అర్థం. ఈరోజు దేవుని శబ్దం వినట్లా, దేవాలయపు శబ్దం, అల్లరితో కూడిన శబ్దం, వీటి వైపు పరుగులెడతా ఉన్నారు. ఎంతవరకు లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన అలవాట్లు, లోక సంబంధమైన ఆ యొక్క వాయిస్, ట్రెండింగ్ వాయిస్లో పడిపోతున్నారు. కానీ ఓవర్ నైట్ సెలబ్రిటీలు అయిపోతున్నారు చాలామంది. గుండు చేయించుకుంటే దానికి ఒక ప్రసంగం, షూ వేసుకుంటే దానికి ఒక ప్రసంగం. దేవుని కనపరిచేది ఎక్కడానంటే దానికి తగినట్టుగా వారు లేఖనాలను మార్చుకొని వాళ్ళు వస్తారు. జాగ్రత్త. చెప్పలేదా ఈ మాటలు? యోహాను భక్తులు కూడా చాలా జాగ్రత్తగా, మేము నమ్మిన వాటిని, మేము చూచిన వాటిని, మేము కన్న వాటిని మీకు బోధిస్తున్నాము, అది కాదని వేరే క్రీస్తుని మీకు ప్రకటించిన యెడల వారిని మీ ఇంట కూడా చేర్చుకొని వద్దని అన్నాడు. నేను అంటాను, దేవుని యొక్క లేఖనాలను కలిగిన సేవకులను, దేవుని యొక్క శబ్దం వింటున్న సేవకులను, దేవుని యొక్క శబ్దం వింటున్న భక్తులను, లేకపోతే ఆ యొక్క విశ్వాసులను మీరు గమనించి వారిని వెంబడించవచ్చు. లోకనాథులతో, లోక హీరోలతో, లోకంగా పిలువబడుతున్న సెలబ్రిటీస్తో, వాళ్ళతో పోటీగా చూసుకుంటే మనకు ఏమీ మిగలదు. చివరాఖరికి శూన్యమైపోతాం. ఒక బ్లాండీనా నేర్పుతున్న సత్యం 25,000 మందికి ఒకేసారి రక్షణ కల్పించింది. నాకు అనిపించింది అప్పుడప్పుడు, పేతురు గారు ఏం ప్రసంగం చేశాడో 3,000 మందికి బాప్తీసం ఇచ్చాడని. ఏం చెప్పాలి, ఆయన రాజ్యం గురించే చెప్పాడంట. నాకు అనిపించింది, ఒక్క ప్రసంగం ద్వారానే అంతమంది రక్షణ పొందడానికి దేవుడు ఆ యొక్క రిలేషన్షిప్, దేవునితో ఉన్న ఆ యొక్క సహవాసం పేతురు గారికి ఎంత బాగుందో. అయితే ఈ రాత్రి నేను చెప్తున్న మాటలు, అల్లరితో కూడిన ధ్వని వైపు మీరు పరుగులెత్తొద్దు. హృదయంలో నుంచి వచ్చిన ఆశ అనే ధ్వని వైపు మీరు పరుగులెత్తొద్దు. దేవుని యొక్క శబ్దాన్ని గ్రహించుకొని దేవుని యొక్క అడుగుజాడలో మనమందరము నడిపించబడదుము గాక. ఆమెన్. ఈ మాటలు ప్రభు యొక్క వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.